మా కరకట్ట సౌత్లో ఉన్నటువంటి ఒక 200 గజాలను ఆక్యుపై చేయడానికి వచ్చినప్పుడు ఆ ప్రభుత్వ భూమిని కబ్జా చేయడానికి వీలు లేదని నేను అతనికి ఎదురు తిరిగాను. దాని పక్షంలో అది మనసులో పెట్టుకొని ఒక పేపర్ విలేకరి, తెలుగు తేజం అనేటువంటి పేపర్లో పనిచేసేటువంటి ఒక ఉదయ్ కుమార్ అనేటువంటి వ్యక్తి పశ్చిమ నియోజకవర్గంలో ప్రతి ఒక్కళ్ళను కూడా బ్లాక్మెయిల్ చేయటం, ప్రతి ఒక్క ఈరోజు నన్నే కాదు, ప్రతి స్కూల్ దగ్గర, ప్రతి షాపుల దగ్గర, ఈరోజు స్వాతి రోడ్లో ఉన్నటువంటి ప్రతి బండి దగ్గర, ప్రతి బార్ల దగ్గర నువ్వు అన్ని రకాలుగా బ్లాక్మెయిల్ చేస్తున్నావు. నీ అంతు కూడా తెలుస్తా, ఒక్కొక్కటి తెస్తాను, నిన్ను వదిలిపెట్టను. ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తాను. తప్పనిసరిగా ఆధారాలతో నీ మీద ఏమైతే క్రిమినల్ చర్యలు తీసుకోవాలో అవన్నీ కూడా తీసుకుంటాను. ఇటువంటి పనికి మాలినటువంటి పేపర్.